హ్మ్.
ఎందుకంటే తమిళనాడులో అధికార పక్షం ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇందులో వచ్చేది, ఇది ఎంపీ ఎలక్షన్లో గెలిచేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న అక్కడ జరిగినటువంటి వీళ్ళిద్దరి ఓటింగ్ చూస్తే ఏఐఏడిఎంకేను బీజేపీ భారీ ఇది వచ్చేసేది, ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది కొట్టి అవతల పడేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
విడిపోవడం వల్ల జరిగింది అక్కడ.
హ్మ్.
అక్కడ దానికి కారణం ఏంటంటే భవిష్యత్తులో సెటిల్ అవ్వాలనుకుంటారు బీజేపీ, దానికోసం ఇవాళ తనను తాను పరీక్షకు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
అది ఇక్కడ దక్షిణాదిలో బలపడింది, కేరళలో పంతొమ్మిది శాతం ఓటింగ్కి వచ్చింది, తమిళనాడులో పన్నెండు శాతం ఓటింగ్కి వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో సీట్లే మూడు పార్లమెంట్ కొట్టింది, ఎనిమిది అసెంబ్లీ కొట్టింది, తెలంగాణలో ఎనిమిది పార్లమెంట్ కొట్టింది, కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ కాదని పది పదిహేడు సీట్లు కొట్టుకొచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. తెలంగాణ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి దక్షిణాదిలో పుంజుకోవడమే కాకుండా ఉత్తరాదిలో ఇప్పుడు దెబ్బతిన్నదల్లా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఈ మూడిటికి కారణం వాళ్ళకి తెలుసు.
పుంజుకుంటుంది. హ్మ్. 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 హ్మ్.
ఏంటి అంటే అక్కడ కుల సమీకరణం, ఇంకోటి పోలరైజేషన్ అయ్యింది, అక్కడ మతపరమైన పోలరైజేషన్ జరిగింది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు తెలుగు ఒకప్పుడు విడివిడిగా పోటీ చేసిన కాంగ్రెస్ సమాజ్వాదీ కలిసినాయి కాబట్టి జరిగినటువంటిది అది జరుగుతుందని తెలుసు వాళ్ళకి.
అవును. హ్మ్.
దానికి ఆల్టర్నేటివ్ వాళ్ళ దగ్గర లేదు చివరిలో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆ అగ్నివీర్ సమస్య కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టింది.
హ్మ్.
దానికి పరిష్కారం ఇప్పుడు ఆలోచించాలి వాళ్ళు.
కానీ కారణం ఏదైనా ఐఎన్‌డీఏ కూటమి బలపడుతుందనే సంకేతాలు ప్రతి ఎన్నికలో ఎంతో కొంత కనిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సౌత్ ఆఫ్రికా వాడు రెండు ముద్దలు అన్నం తింటే వాడు బలపడుతున్నాడు రా అంటాం, అమెరికా వాడు బలహీన పడుతున్నాడు రా అంటాం.
అంతే. హ్మ్.
అమెరికా బలహీనము పడదు, సౌత్ ఆఫ్రికా బలపడటం ఖాయం.
అదేలెండి. హ్మ్.
అట్లాగే వీళ్ళు బలహీనపడటం ఎప్పుడవుతుందంటే నా దృష్టిలో బీజేపీ సీట్లకు సంబంధించి కాదు, ఓటింగ్ పర్సంటేజ్ డౌన్ అవ్వాలి.
హ్మ్. హుహు. హ్మ్.
ఓటింగ్ పర్సంటేజ్ పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది దేశం మొత్తం మీద.
వాళ్ళే ఒక రెండు సీట్లు కోల్పోవడం అనేది పెద్ద బలహీన పడినట్టు కాదా బీజేపీ?
ఏది
రెండు సీట్లు కోల్పోవడం ఉప ఎన్నికల్లో ఉత్తరాదిని అది బలహీన ప బలహీన పడినట్టు కాదా?
అది అది నేను అసలు ఉత్తర ఆ ఎలక్షన్ అసలు కౌంట్ అయిన అంటున్నాను నేను.
హుహు.
ఈ ఉప